అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి, నేను వర్క్ వేసింది ఇవాళ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్ ఎంత వెడల్పు వచ్చిందో. ఇంత వెడల్పు నెక్ అయితే మనం వేసుకోమండి, భుజాలు అనేవి జారిపోతాయి. కాకపోతే ఈ వర్క్ నెక్ ఇలా ఇచ్చారు కాబట్టి వేయక తప్పలేదు. దీన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో అయితే మీకు నేను చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా మలిచేసుకోండి. ఈ రెండు సమానంగా ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన షోల్డర్ వచ్చి మూడించులండి, కరెక్ట్గా మూడించులు ఇక్కడికి వచ్చింది. ఒక పావించు ఇటు కుట్టు కోసం తీసుకోండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడి నుంచి నెక్కు తీసుకునేది రెండున్నరేనండి. చూడండి ఫ్రెండ్స్, రెండున్నర. ఇక్కడ కూడా ఒక పావించు ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే కుట్టులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కుట్టేసుకుంటూ వచ్చేయండి ఫ్రెండ్స్, క్రాస్గా. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవడం వల్ల ఈ నెక్ అనేది దగ్గరకు వచ్చిద్దండి. ఇక్కడ వెడల్పు ఏం తగ్గదు, ఓన్లీ షోల్డర్ల దగ్గర మాత్రమే దగ్గరకు వస్తుందండి. నెక్ డీప్ అయినా కానీ భుజాలు అనేవి జారవు. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసి చూపిస్తానండి.
లైనింగ్ పీస్ తీసుకొని వెనక వీపు ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు తీసుకోవాలండి. ఈ బ్లౌజ్కి వచ్చి ఐదు ఇంచులు ఉంది, ఐదు ఇంచులకు మార్క్ చేశాను. ఇప్పుడు ఆ మార్కు దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లైన్ అయితే పైకి వేసుకోవాలండి. నేను చూపించిన విధంగా చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే మనకి ఆల్రెడీ లైనింగ్ పీస్ మీద ఆ ఫోల్డింగ్ లైన్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ లైన్ని బేస్ చేసుకొని మార్క్ అయితే వేసుకోండి. అలాగే మెయిన్ క్లాత్కి, ఒరిజినల్ క్లాత్కి ఆల్రెడీ స్టిచ్ వేసాను కదా, ఆ స్టిచ్ మీదుగా లైన్గా ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని ఇప్పుడు లైనింగ్ పీస్ని మెయిన్ క్లాత్ మీద ఇలా పెట్టేయండి ఫ్రెండ్స్. పెట్టేసి ఆ మార్కు ఈ మార్కు కలిసేటట్టు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ మీద వేసిన మార్కు అలాగే ఒరిజినల్ క్లాత్ మీద వేసిన మార్కు రెండు సమానంగా ఇలా అయితే పెట్టేయండి. పెట్టేసిన తర్వాత స్టిచ్ అనేది వేయండి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు లూజ్ కుట్టు వేసుకోండి.
లూజ్ కుట్టు అయితే వేసేయండి, అటు ఇటు జరగకుండా చూసుకోండి. ఇప్పుడు ఇలా కుట్టేసుకున్నాం కదండి, ఎక్కడి నుంచే కుట్టడం అనేది స్టార్ట్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా కుట్టేసుకున్న తర్వాత మనకు లైనింగ్ మీద నుంచి కూడా మనం వేసిన వర్క్ అనేది కనపడతా ఉండిద్ది. అది చూసుకుంటూ ఇలా నెక్ దగ్గర కుట్టు వేసేసుకోండి. వర్క్ వెమ్మడగా వేసుకోండి, నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది.
అలాగే ఇటువైపు కూడా ఇటువైపు కూడా స్టిచ్ అనేది వేసుకుందాము. ఈ కుట్టులోకి కలిపేసుకోవాలి. ఇంతేనండి నెక్ చుట్టూ కుట్టేసుకోవడం. ఫ్రెండ్స్ చూడండి, ఈ వర్క్ వెంటనే ఇలా కుట్టు అనేది వేశాను. ఇప్పుడు ఇటుకు తిప్పేయండి బ్లౌజ్. ఇటుకు తిప్పేసి మనం వేసిన కుట్టు పక్కన ఒక పావించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచేసుకొని ఇలా నీట్గా కట్ చేసుకోండి.
హాస్పిటల్
అవును పో,
అని
ఇగో చూడండి, కుట్టెమ్మటే పావించు ఉంచుకొని నీట్గా కటింగ్ అనేది చేసేసుకొని ఇట్లా కత్తెరతో ఘాట్లు పెట్టుకోండి అక్కడక్కడ.
మమ్మీ
ఇలా ఘాట్లు పెట్టుకేసుకున్న తర్వాత మళ్ళా లైనింగ్ వైపుకు తిప్పుకోండి ఫ్రెండ్స్. ఇలా తిప్పేసుకొని లైనింగ్ అనేది తిప్పేసుకోండి వెనక్కి. చూడండి, నేను చూపించిన విధంగా లైనింగ్ అనేది తిప్పేసుకోండి. తిప్పేసుకొని ఇలా కుట్టు
బిడ్డలు.
ఇలా కుట్టు అనేది మీద నుంచి ఇంకొక కుట్టు వేసుకోండి.
ఏం తప్పుడు ఏం అది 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 వద్దుతా.
చూడండి ఫ్రెండ్స్, కుట్టు అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ ఈ షోల్డర్లు అనేవి నెక్ అనేది దగ్గరకు వచ్చింది చూడండి. ఇలా కుట్టుకోవటం వల్ల మనకి భుజాలు అనేవి జారవండి. ఇప్పుడు మిగిలిన జాయింట్ కూడా వేసేస్తాను. ఇలా లైనింగ్ వైపు తిప్పేసుకొని సాఫ్ట్గా చేతులతో ఇలా అనుకుంటూ లైనింగ్ మొత్తం జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు లూజు కుట్టు పెట్టుకుంటే సరిపోయిద్ది, మూడు నెంబరు.
లేకుండా కుట్టుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నడుము డాట్లు వేసుకుందామండి. ఈ మిడిల్కి ఒక మార్క్ ఇచ్చేసుకొని ఇటువైపు నాలుగించులు, అలాగే ఇటువైపు నాలుగించులు, హైట్ కూడా నాలుగించులు ఉండాలండి. అలాగే ఇటువైపు కూడా నాలుగించులు హైటు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ మార్క్ దగ్గర ఇలా పట్టుకొని పావించు మార్జిన్తో కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసుకునేటప్పుడు డబల్ కుట్టేసుకోండి. అలాగే ఇంకొక మార్క్ దగ్గర కూడా పావించు మార్జిన్తో కుట్టేసుకోండి. హైట్ నాలుగించులు పెట్టుకున్నాం కదండి, ఈ మార్క్ దాకా కుట్టుకోవాలి. ఇప్పుడు నడుం బెల్ట్ వేసుకుందామండి. నడుం బెల్ట్ వన్ ఇంచు ఒకటి పావు ఇంచులు మన ఇష్టం ఫ్రెండ్స్. వన్ ఇంచు వెడల్పుతైనా వేసుకోవచ్చు, లేదంటే ఒకటి పావు ఇంచులు వెడల్పుతైనా వేసుకోవచ్చు. ఒకటిన్నర పెట్టకండి, బాగా ఎక్కువ పట్టి అవుతుంది వెనక. ఇప్పుడు ఈ నడుం కుట్టు కూడా పావించు మార్జిన్ తోటి కుట్టుకుందామండి. మీరు ఇలా పావించు హాఫ్ ఇంచ్ అని మార్జిన్ పెట్టుకుంటే సేమ్ అదే లెవెల్లో కుట్టుకుంటూ వచ్చారంటే మీకు కుట్టు అనేది వంకర వెళ్ళదండి, స్ట్రైట్గా నీట్గా పడిద్ది కుట్టు అనేది. ఎంత క్లాత్ పట్టుకోవాలని తెలియకనే కుట్లు అనేవి వంకరలు పడతా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఒక పావించు మార్జిన్ అనుకున్నాం కదండి, అదే లెవెల్లో కుట్టుకుంటా వచ్చామనుకోండి, చూడండి ఫ్రెండ్స్, సేమ్ పావించి మార్జిన్తోనే వచ్చేసిద్దండి కుట్టు. ఇప్పుడు మళ్ళా పైనుంచి ఇంకొక కుట్టు వేసుకుందాం. ఇలా మలిచేసి కుట్టు అనేది వేసేద్దాము.
ఖచ్చితంగా ఈ లూజ్ కుట్టు అనేది వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం సైడ్ జాయింట్లు వేసేటప్పుడు సైడ్ జాయింట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి.
నడుం పట్టి అయితే వేయటం అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్క్ బ్లౌజ్ అయినా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ముందు భాగాలు కుట్టుకుందామండి. ముందు భాగాలు ఏం లేదు ఫ్రెండ్స్, ఇలా నేను చూపించిన విధంగా సేమ్ వర్క్ లైన్ చూసుకొని లైనింగ్ క్లాత్ అనేది దాని మీద ఇలా ఒక పావించి ముందుకు పెట్టేసి ఆ నెక్ అనేది ఇలా నీట్గా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇది అక్కడే పెట్టేసేసి ఇంకో పార్ట్ కూడా రెండు ఎదురెదురుగా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతాం ఫ్రెండ్స్, ఒక్కోసారి రెండు పార్ట్లు ఒకవైపే కుడతా ఉంటామండి. అందుకోసం ఇలా ఎదురెదురు పెట్టుకొని ఒకసారి నెక్ అనేది కుట్టేసేసుకొని ఇప్పుడు చిన్నగా టక్స్లు అనేవి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత నెక్కు తిప్పేయండి. ఈ వర్క్ బ్లౌజులకి కంప్యూటర్ వర్క్ బ్లౌజులైనా మగ్గం వర్క్ బ్లౌజులైనా నెక్కులు తిప్పేయటమే ఉంటుందండి. వాటికి హెమ్మింగ్ కానీ కోరపట్టి వేసుకోవచ్చు, అది కంప్యూటర్ వర్క్ వేయి వస్తుంది కానీ మగ్గం వర్క్ బ్లౌజ్కి అయితే రాదండి. ఎక్కువ శాతం అయితే ఇలా తిప్పేసి కుట్టుకోవటమే బెస్ట్, తొందరగా బ్లౌజ్ కూడా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెయిన్ క్లాత్ మీద పెట్టేసి నీట్గా మొత్తం లైనింగ్ జాయింట్ అనేది చేసేసుకోండి. అదే నార్మల్ బ్లౌజులు కనుక్కోండి, పైపింగ్ బ్లౌజులైనా లేదంటే హెమ్మింగ్కు పెట్టే బ్లౌజులైనా గమ్ముతోటి జాయింట్ చేసేసుకుంటే ఈజీగా పని అయిపోయిద్దండి. ఈ బ్లౌజులకి ఇలా కాదు కదా, నెక్కు ఫస్ట్ నెక్కుల దగ్గర తిప్పేయాలండి. అందుకోసం నెక్కులు తిప్పేసిన తర్వాతే జాయింట్ చేయటం ఉండిద్ది కాబట్టి మనం మిషన్ మీద అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ అయినా లైనింగ్ క్లాత్ అయినా ఎక్కడ సాగదీసి పట్టుకోవద్దండి, అది అలా అడ్జస్ట్ అయితే అలా. అందుకే కటింగ్లోనే పావించు లైనింగ్ క్లాత్ కంటే పావించు మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంచుకోమని చెప్తున్నాను కదండి, పావించు కానీ హాఫ్ ఇంచు కానీ ఆ క్లాత్లో అనేది మనం అడ్జస్ట్ చేసుకొని నీట్గా ఎక్కడ బుగ్గలు ముడతలు ఏమి రాకుండా మన చేతులతో అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ అనేది ఒరిజినల్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలండి. ఎక్కువ శాతం లైనింగ్ జాయింట్లు కుట్టే వాళ్ళలో ఈ రెండు క్లాతులు అతకక ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. అది బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా అంత నీట్గా అయితే కనపడదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా సదురుకుంటా కుట్టేసిన తర్వాత మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. చూడండి నేను అలా కట్ చేస్తున్నాను. అలా ఆల్రెడీ లైనింగ్ అనేది మనం కరెక్ట్గా కొలతలతో కట్ చేసుకొని ఉంటామండి. ఇంకా దాని ఆధారంగా మెయిన్ క్లాత్ కుట్టేయటమే. ఇప్పుడు మీకు డాట్లు వేయటం చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజు దగ్గర దగ్గర థర్టీ ఎయిట్ సైజు ఉండిద్దండి. థర్టీ ఎయిట్ సైజుకి ఈ ముందు భాగాల్ని నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకొని అడ్డం నాలుగించులు, డాట్ దగ్గర వన్ ఇంచు, హైట్ వచ్చి మూడు ఇంచులండి. ఇలా మార్క్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ చేసుకొని కొంచెం దారం పోగు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇటు సైడు స్టిచ్ రెండు సమానంగా పట్టేసుకొని రెండున్నర ఇంచులు మార్క్ చేసుకొని ఈ సైడు స్టిచ్ కూడా వేసేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా వేసుకోండి. రెండు రెండు స్టిచ్చెస్ వేసుకుంటే కుట్లు అనేవి షేపుల దగ్గర తొందరగా ఊడిపోవు. ఇప్పుడు మెయిన్ డాట్ ఆధారంగా చూసుకొని చూడండి, ఆ పోగు పట్టుకొని ఇట్లా గుంజినట్లయితే మనకి మూడో డాట్ ఈజీగా వచ్చేసిద్దండి. చూడండి ఫ్రెండ్స్, అలా రెండు కుట్లు. ఇప్పుడు చూడండి షేప్ అనేది చూపిస్తాను ఎంత నీట్గా ఉంటుందో. ఇలా కుట్లు వేసుకోవటం వల్ల షేపులు అనేవి నీట్గా ఉంటాయండి, కరెక్ట్గా కుదురుతాయి కూడా. టేప్తో కొలత పెట్టుకొని వేసుకోవటం వలన ఒక షేప్ అలాగా ఒక షేప్ ఇలాగైతే రావండి, రెండు సమానంగానే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, అటువైపు ఎలా కొలత పెట్టానో ఇటువైపు కూడా అలాగే కొలత పెట్టి వేస్తున్నాను. ఇలా కుట్టుకోవటం వల్ల రెండు షేపులు కరెక్ట్గా ఒకటే సైజులో వస్తాయండి. అలా టేప్తో కొలుచుకోకుండా నార్మల్గా కూడా వేస్తూ ఉంటారు. అప్పుడు అవి కొంచెం అటు ఇటు అయితే అవుతూ ఉంటాయి. కొంతమంది అడ్జస్ట్ అవుతారు, కొంతమంది కారండి. షేపులు కూడా పర్ఫెక్ట్గా రావాలని అంటారు బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళు. అలాంటప్పుడు మనం ఇలా ఒక పర్మనెంట్ కొలత, ఈ సైజుకి ఇంత డాట్లు అని ఒక పర్మనెంట్ కొలత అయితే గుర్తుపెట్టుకుంటే వాళ్ళు ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా మన దగ్గర ఉన్న కొలతతోటి షేపు కుట్లు అనేవి వేస్తూ ఉంటామండి. ఈ మూడో కుట్టు మెయిన్ డాట్కి వన్ ఇంచు గ్యాప్తో చూసుకొని కుట్టు అనేది వేయాలి ఫ్రెండ్స్. చూడండి రెండు, ఇప్పుడు రెండింటిని ఎదురెదురు పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రెండు కరెక్ట్గా ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ కింద కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చింది కదండి, అది ఎప్పుడు కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇప్పుడైతే షేప్ బెల్ట్లు కుట్టేసుకుందాం అండి. ఈ షేప్ బెల్ట్లు కుట్టుకునేటప్పుడు రెండు ఎదురెదురు పెట్టుకోండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోయి ఒక సైడే కుడతారు కాబట్టి ముందే ఎదురెదురు పెట్టి చూసుకోండి. చూసుకున్న తర్వాత పావించు మార్జిన్తో రెండింటిని కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పేసి కుట్టు అనేది వేసుకోండి. ఇంకొక షేప్ బెల్ట్ కూడా ఇదే విధంగా తిప్పేసి కుట్టు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఈ షేప్ పట్టీలకి సంబంధించి ఖర్చులు అనేది పైకి కనపడకుండా షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరన్నా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే అది కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా షేప్ బెల్ట్లు కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసేయండి.
ఇప్పుడు ముందు భాగాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందాక క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసేసుకొని ఈ షేప్ బెల్ట్ తీసుకొని ఆ ముందు పార్ట్ మీద పెట్టేసి ఇలా పావించు మార్జిన్ తోటి స్టిచ్ చేసుకోండి. ప్రతిసారి పావించి ఆపించి అని ఎందుకు చెప్తున్నానంటే అదేనండి, మీకు కుట్లు అనేవి మంచిగా నీట్గా పడాలని మాత్రమే కుట్లు ఎంత గ్యాప్తో వేసుకుంటే బాగుంటుంది అని కూడా మీతో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఈ షేప్ బెల్ట్ కూడా కుడుతున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ చూడండి, అక్కడికక్కడికే అడ్జస్ట్ చేసి ఎలా కట్ చేశాను. కట్ చేసి కుట్టుకునేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆ మెయిన్ డాట్ అనేది మొత్తం కుట్లోకి అయితే పడకూడదండి, కొంచెం మాత్రమే పడాలి, మిగిలిందంతా ఓపెనే ఉండాలి ఫ్రెండ్స్. అలా ఉన్నట్టయితే ముందు షేప్ అనేది పర్ఫెక్ట్గా లేస్తుందండి. అట్ట కాకుండా మెయిన్ డాట్ కుట్లు పడిపోయినట్లయితే కొంచెం ముందు భాగాలనేవి అణిగిపోయినట్లు ఉంటాయి. అదైతే కుట్టుకునేటప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఉక్సులు పట్టి వేసుకోండి. ఇలా ఉక్సులు పట్టి ముందు భాగం పైన పెట్టుకోవాలండి. పైన పెట్టుకొని ఇలా పావించి మార్జిన్తో కుట్టడం అనేది స్టార్ట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇది ఆల్రెడీ నెక్కులు తిప్పేసాను కాబట్టి ఈ ఉక్సులు పట్టి కూడా తిప్పేస్తున్నానండి. క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని లోపలికి మలిచేస్తున్నాను, ఎందుకంటే పోగులు అనేవి బయటకు కనపడకుండా కుట్టాలి కాబట్టి. అలా అటువైపు ఇటువైపు నీట్గా మలిచేసి డబల్ ఫోల్డింగ్ చేసుకోండి. డబల్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది లోపలికి వేసేసేయండి. ఉక్సులు పట్టి ఎప్పుడైనా లోపలికి కుట్టుకోవాలండి, కాజాల పట్టి మాత్రం బయటికి కుట్టుకోవాల్సి ఉండిద్ది. ఇప్పుడు కాజాల పట్టి ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. కాజాల పట్టి కోసం మనం తీసుకున్న పట్టి అనేది కింద పెట్టేయాలండి, ముందు భాగం అనేది పైకి పెట్టేయాలి. ఇందాక ఉక్సులు పట్టీకేమో ముందు భాగం కిందకి, మనం తీసుకున్న క్లాత్ పైకి. ఇప్పుడు దీనికేమో మనం తీసుకున్న క్లాత్ కిందకి, ముందు భాగం పైకి పెట్టేసుకొని సేమ్ ఇందాక అది ఎలా కుట్టుకున్నాం అలాగే ఆ చివర ఈ చివర మలిచేసి అది లోపలికి మలిచేసి వేసేసాం కదండి ఉక్సులు పట్టీని. ఇది అలా కాదు, ఒక ఫోల్డింగ్ పెట్టి ఇంకో ఫోల్డింగ్ కూడా వేసేసిన తర్వాత బయటకు ఉండాలండి. ఆల్రెడీ మనం ఇందాక జాయింట్ వేసుకున్నాం కదా, ఆ జాయింట్ మీదగానే కుట్టు అనేది రానిచ్చుకోవాలి. అలా కుట్టేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక పావించు గ్యాప్ ఇచ్చి ఇంకో కుట్టు కూడా వేసుకోవాలండి. ఆ రెండింటి మధ్యలో మనం వేసే కాజాలు అయితే ఉంటాయి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ముందు భాగాలు కుట్టిన తర్వాత ఇలా ఉన్నాయండి. ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు షోల్డర్లు అనేది జాయింట్ వేసుకుందాము. ఈ షోల్డర్ల జాయింట్ వెనక వెనక భాగం తీసుకొని వాటిపైన ఈ ముందు భాగాలు ఇలా పెట్టేసి కుట్టుకోవాలండి. షోల్డర్లు జాయింట్లు ఒకటి ఎక్కువ తక్కువ ఉంటే నెక్కుకెళ్ళి మాత్రం సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఏమన్నా ఒక పార్టు షోల్డర్ ఎక్కువ ఉన్నట్లయితే అది సంక వైపు వచ్చేటట్టు అయితే చూసుకోండి. మనం హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవచ్చు. అదే నెక్ వైపు గ్యాప్ వచ్చిందనుకోండి, మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు రెండు జాయింట్లు కలిసి కనపడదు, కొద్ది ఒకటి ముందుకి ఒకటి వెనక్కి కనపడతా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చెప్పింది అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమన్నా అర్థం కాకపోతే నన్ను కామెంట్స్లో అడగచ్చండి, మీ డౌట్లన్నీ నేను క్లియర్ చేస్తాను. ఇలా నేను కుట్టుకుంటూ ఉంటే బయట పెళ్ళి వాళ్ళు వచ్చారండి. పెళ్ళి అయిపోయింది, డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. ఇంకా మా ఆయన అయితే అదొక క్లిప్ అయితే తీసాడండి. ఇంకా అది మీతో మీకు కూడా చూపించాను. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి, థర్టీ ఎయిట్ సైజ్ అంటే పెద్ద సైజ్ బ్లౌజేనండి. ఖచ్చితంగా హ్యాండ్స్కి చంక దగ్గర అతుకులు అనేవి పడతాయి, అందుకోసం నేను ముందే అతుకులు అనేవి వేసుకుంటున్నాను. ఇప్పుడు అదేవిధంగా ఒరిజినల్ హ్యాండ్స్కి కూడా జాయింట్లు అనేది పడతాయి అండి. ఒరిజినల్ క్లాత్లకు కూడా హ్యాండ్స్కి జాయింట్లు అనేది వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొంచెం అతుకులు అయితే పడతాయండి చంకల వైపు. ఇలా జాయింట్లు అనేవి వేసుకున్న తర్వాత ఈ హ్యాండ్కి మిడిల్ మార్క్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. మార్క్ చేసుకొని అలాగే లైనింగ్ పీస్కి కూడా మిడిల్ మార్కు ఇచ్చుకోండి. కత్తెరతో ఇలా టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద మిడిల్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మిడిల్ మార్క్కి ఈ టక్స్ సమానంగా పెట్టేసి ఇలా పావించి మార్జిన్తో అయితే కుట్టుకుంటారండి. చూడండి ఫ్రెండ్స్, నేను వేసే కుట్టు వర్క్ లైను ఎడ్జ్లో పడుతుందండి. అలాగే ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా లైనింగ్ పీస్కి అయితే మిడిల్లో టక్స్ అనేది ఇచ్చుకొని కత్తెరతోటి, అలాగే ఆ వర్క్ మిడిల్ పార్ట్కి ఒక మార్క్ చేసుకొని ఇందాక హ్యాండ్ కుట్టిన విధంగానే ఇది కూడా వర్క్ వెంబడే స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా ఒక పావించు మార్జిన్తో ఈ స్టిచ్ కూడా వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ పీస్ని వెనకకి తిప్పేసి నీట్గా కుట్టుకుంటా వెళ్ళడమేనండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజులే కాదండి, మగ్గం వర్క్ బ్లౌజులు కూడా నేను సింగిల్ ఫుట్ పాదం అయితే ఏం యూజ్ చేయనండి, ఈ పాదం మీదే కుట్టేస్తాను. ఆ బ్లౌజులు మొన్న రెండు ఇచ్చారు కానీ వీడియో చేయటం అయితే కుదరలేదు ఫ్రెండ్స్. ఇంకా వస్తూ ఉంటాయి కదండి, ముందు ముందు వీడియోల్లో అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా సింగిల్ ఈ ఫుట్ నార్మల్ ఫుట్ మీద ఎలా స్టిచ్ చేసుకోవాలి సింపుల్గా అనేవి కూడా మీకు వీడియోలు చేస్తానండి. ఇలా తిప్పేసి నీట్గా లైనింగ్ అంతా కుట్టుకుంటారు ఆటమే. కుట్టుకొని వచ్చిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కటింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి చెయ్యి ఎంత నీట్గా వచ్చిందో. ఎక్కడ ఇప్పుడు ఆ క్లాత్ ఆ పట్టు క్లాత్ అయితే అట్లా కనపడుతుంది కానీ బుగ్గలు అయితే ఏం రావండి. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకో చేసుకుందాం ఫ్రెండ్స్. ఆ హ్యాండ్ కూడా ఇలా తిప్పేయండి. తిప్పేసి ఇలా కుట్టుకునేటప్పుడు లైనింగ్ మన వైపు ఉంచుకొని కుట్టుకునేటట్టే చూడండి ఫ్రెండ్స్. కొంతమంది ఆ ఒరిజినల్ క్లాత్ మన వైపు ఉండేటట్టు చూసుకొని కుడతా ఉంటారు. అలా కన్నా కూడా ఇలా కుట్టుకోవటం అనేది సింపుల్ అండి. ఎందుకంటే లైన్ అనేది మనకి నీట్గా కనపడిద్ది. ఎందుకంటే లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇటు తిప్పుకున్నాం అనుకోండి నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేసుకుంటాము. ఇంకా మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ ఉండిద్ది కదండి, అది కూడా ఇలా కటింగ్ అనేది చేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, రెండు హ్యాండ్స్ అయితే జాయింట్ అయిపోయిందండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ షోల్డర్ కంటే ఫ్రంట్ పార్ట్ షోల్డర్ అనేది కొంచెం ఎక్కువ వచ్చిందండి. అది నీట్గా అడ్జస్ట్ చేసి సమానంగా కటింగ్ అనేది చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే అతకబెట్టుకుందామండి. క్రాసులు ముందు భాగం వైపు ఉండాలండి, అదే మీకు నేను మార్క్ చేసి చూపించాను. ఎప్పుడైనా హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ మీద నుంచి జాయింట్ చేయటం అనేది అలవాటు చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేయటం వల్ల హ్యాండ్ అనేది కొంచెం ముందుకి వెనక్కి అయితే పడదండి, సమానంగా పడుతుంది. ఇలా మనం హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ మార్జిన్ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ మాత్రం పావించొద్దు, ఎందుకంటే కుట్లు అనేవి తొందరగా పిగిలిపోతాయండి. హాఫ్ ఇంచ్ మార్జిన్ చూసుకున్నట్లయితే మనకి కుట్లు అనేవి తొందరగా ఊడిపోవు. ఇలా ఒక స్టిచ్ వేసినాక ఇంకొక స్టిచ్ చూడండి కొంచెం లోపలికి వేస్తున్నాను. ఈ లోపలికి వేసే స్టిచ్తో కలిపితేనే హాఫ్ ఇంచ్ ఉంటుందండి. ఇందాక వేసిన స్టిచ్ అయితే హాఫ్ ఇంచ్ ఉండదు. ఇప్పుడు వేసాను కదా కొంచెం లోపలికి, ఈ స్టిచ్తో కలిపితేనే హాఫ్ ఇంచ్ ఉండిద్ది. ఒక హ్యాండ్ అయితే జాయింట్ అయిపోయిందండి. ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ చేస్తున్నాను. ఇలా షోల్డర్ల దగ్గర గ్యాప్లు ఎందుకు వస్తాయి అంటే ఈ వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఇలానే గ్యాప్ వస్తుందండి. ఈ గ్యాప్ చంక వైపు వెళ్ళేటట్టు చూసుకోండి, షోల్డర్కి నెక్ వైపు వచ్చేటట్టు మాత్రం చూసుకోవద్దు. ఎందుకంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కనపడతాయి అండి వేసుకునేటప్పుడు. అలా కాకుండా చంక వైపు అయితే నీట్గా ఇలా కటింగ్లో తీసేసుకోవచ్చు. సేమ్ ఆ హ్యాండ్ జాయింట్ చేసుకున్నట్టు ఈ హ్యాండ్ కూడా క్రాసులు అనేవి ముందు భాగం వైపు వచ్చేటట్టు చూసుకోవాలండి హ్యాండ్ లోతు.
ఇక్కడ మాత్రం కన్ఫ్యూజ్ కావద్దండి. కన్ఫ్యూజ్ అయ్యి హ్యాండ్ లోతు బ్యాక్ సైడ్ వేస్తాము, బ్యాక్ సైడ్ వేసేది ఫ్రంట్ సైడ్ వేస్తూ ఉంటాము. ఇలా నాకు కూడా ఎన్నోసార్లు జరిగింది. కాకపోతే కన్ఫ్యూజ్ కాకుండా ఇలా మార్క్ అయినా పెట్టుకోండి, చాక్ పీస్తో పెట్టుకొని హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఆ హ్యాండ్ ఎలా స్టిచ్ చేశానో అలాగే ఇప్పుడు రెండో స్టిచ్ కొంచెం లోపల కనుక్కొని వేసేస్తున్నానండి. హ్యాండ్స్ దగ్గర మాత్రం హాఫ్ ఇంచు చూసుకొని వేయండి ఫ్రెండ్స్. ఇలా హాఫ్ ఇంచు చూసుకొని వేయటం వల్ల హ్యాండ్ జాయింట్లు అనేవి వంకలు టింకలు పడవండి, సమానంగా పడతాయి. ఇప్పుడైతే సైడ్ జాయింట్లు వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ సైడ్ జాయింట్లు వేసుకోవటం కోసం ముందు హ్యాండ్ హైటు సమానంగా షోల్డర్కి సమానంగా ఉందా లేదా చూసుకోండి. అలాగే చంక వైపు కూడా సమానంగా ఉందా లేదా చూసుకొని కొలత బ్లౌజ్ తీసుకోండి. ఆ హ్యాండ్ ఎంత ఉందో అంత కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా కొంచెం మిషన్ మీద పెట్టి కుట్టేసుకున్న తర్వాత చంక లూజు కొలత బ్లౌజ్ తీసుకొని చంక లూజు ఎంత ఉందో అంత కరెక్ట్గా మార్క్ అనేది చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత ఆ చంక దగ్గర కూడా కుట్టేసుకొని ఆపేయండి. ఆపేసిన తర్వాత కాజాల పట్టి ఎంత ఉందో మార్క్ చేసుకోండి. ఇక్కడ నాకు కొలతకి ఇచ్చింది బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజులు నేను బోట్ నెక్ బ్లౌజు ఇస్తే నార్మల్ బ్లౌజులు కుట్టానండి కొలతలు తీసుకొని. ఇలా బోట్ నెక్ బ్లౌజు కొలతకిచ్చి నార్మల్ బ్లౌజులు కుట్టముంటే ఎలా స్టిచ్ చేయాలన్నది కూడా మన వీడియోస్లో ముందు ముందు వస్తాయండి. ఇప్పుడు బోట్ నెక్ కొలత బ్లౌజు ఆధారంగా తీసుకొని సైడ్ జాయింట్లు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే కొంచెం కన్ఫ్యూజన్గా ఉండిద్ది. ఇప్పుడు కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇంకొక హ్యాండ్ వేస్తాను కదా, అప్పుడు చెప్తాను. ఇలా సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా నాలుగు స్టిచ్లు అయితే వేసుకోండి. వేసుకొని మనకు కావాల్సినంత ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసేయండి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ అయితే జాయింట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు సేమ్ ఇందాక ఈ హ్యాండ్ ఎంత ఉందో అంత ఆల్రెడీ కుట్టిన హ్యాండ్ పెట్టేసి మార్క్ చేసుకోండి. అలాగే చంక కూడా ఈ హ్యాండ్తోనే కుట్టిన బ్లౌజ్ చంక ఉంటుంది కదా, ఆ చంకే పెట్టి మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకొని ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నడుము దగ్గర మీకు కొలత చెప్తానండి. ఈ బోట్ నెక్ బ్లౌజ్కి వెనకుక్సులు ఉండయండి. ఆ వెనకుక్సులు సమానంగా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ ముందు ముందు భాగానికి ఉక్సులు ఉండవు కదా, అది సమానంగా పట్టుకొని ఈ ఉక్సులు పట్టీకి వెళ్ళి అది ఎంత ఉందో అంత మార్క్ చేసుకోండి. అలాగే వెనక భాగంలో మనకి ఓపెన్ లేదు కదా, కానీ కొలత బ్లౌజ్కి ఓపెన్ ఉందండి. ఇలా కొలుచుకునేటప్పుడు అటువైపు అయినా ఇటువైపు అయినా ఉక్సులు పట్టి పెట్టే కొలిచేసుకోండి. కొలుచుకొని కరెక్ట్గా యాడికి ఆడికి మార్క్ చేసుకొని ఈ రెండు ఇలా సమానంగా పట్టుకొని స్టిచ్ అనేది వేయండి. ఇలా ఒక్కసారే జాయింట్లు చేసుకోవటం వల్ల స్టిచ్ చేసిన తర్వాత కొలత బ్లౌజ్ పెట్టి కొలవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇలా అయితే జాయింట్లు అనేది వేసుకోండి. అటువైపు వేసిన విధంగానే ఇటువైపు కూడా నాలుగు కుట్లు అయితే వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరెన్నో ఉపయోగపడే మంచి మంచి వీడియోలు చేస్తానని మీకైతే మాటిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోకి సంబంధించి ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్స్లో నన్ను అడగండి. Okay friends, bye.